విద్యార్థులు భగవద్గీత చదివితే ఉన్నత స్థాయికి ఎదుగుతారని సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ కర్నూలులో అన్నారు. కర్నూలు మాంటిసోరి విద్యా సంస్థల స్వర్ణోత్సవాల సందర్భంగా మాంటిసోరి ఇండస్ స్కూల్లో 4028 మంది విద్యార్థులు భగవద్గీత 15వ అధ్యాయంలోని 20 శ్లోకాలు పారాయణం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భగవద్గీతను అహింసావాది అయిన మహాత్మా గాంధీ, తుపాకీతోనే బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలన్న సుభాష్ చంద్రబోస్ నమ్ముకునింది భగవద్గీతనేనని అన్నారు. అలాంటి భగవద్గీత భారతదేశంలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యమని అన్నారు. భగవద్గీతను చదివితే ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొంటారన్నారు. తాను ఉద్యోగం చేస్తున్న సమయంలో ఎన్నో బెదిరింపులు వచ్చాయని, రక్తంతో లేఖలు వ్రాసి నీ రక్తం కళ్ళ చూస్తామని బెదిరించిన భగవద్గీతను నమ్ముకున్న నేను భయపడలేదని, తన కర్తవ్యాన్ని తాను చేసినట్లు లక్ష్మీనారాయణ విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి, కల్కూర చంద్రశేఖర్, విఆర్ హాస్పిటల్ వైద్యులు వాసిరెడ్డి దంపతులు, చిన్మయ మిషన్ నిర్వాహకులు, ధార్మిక సంస్థల ప్రతినిధులు, మాంటిసోరి విద్యా సంస్థల అధినేతలు, ఉపాధ్యాయ బృందం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. హాజరైన అతిథులను పాఠశాల అధినేత రాజశేఖర్ చేతుల మీదుగా మెమెంటోలను అందజేసి శాలువతో సత్కరించి సన్మానించారు.
సమాహారమై.
పుస్తకధారిణి వరవీణా పుస్తకధారిణి నరాణి యోగవిచారిణి.
కలుస్తాయి. గంగా, యమున, సరస్వతి, ఆ మూడు నదుల సంగమం వల్ల ఆ ప్రాంతానికి ఆ పవిత్రత వచ్చింది. ఈ రోజు ఇక్కడ కూడా మూడు నదులు నాకు కనిపిస్తాయి. ఒక నది తల్లిదండ్రులు, ఒక నది ఉపాధ్యాయులు, మరి ఒక నది మా పిల్లలు. మీ ముగ్గురి యొక్క కలయిక కూడా ఇది ఒక ప్రయాగరాజులాగా నాకు కనిపిస్తుంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు, మీరు ముగ్గురు కనుక కలిస్తే భారతదేశం విశ్వగురువుగా మారుతుంది. ఈ ముగ్గురు కూడా వారి వారి భూమికలను చక్కగా పోషించగలగాలి. ఏ ఒక్కరు కానీ వారి భూమికను ప్రదర్శించకుంటే ఆ స్థానానికి భారతదేశం చేరుకోలేదు. నరేంద్రుడు అనే ఒక సొల్యూషన్ ఇచ్చేది భగవద్గీత. నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎన్నో ప్రలోభాలకు గురి చేయడానికి చాలా మంది ప్రయత్నించారు, చాలా మంది భయపెట్టారు. ప్రతిరోజు ఉత్తరాలు వచ్చి, మిమ్మల్ని చంపేస్తాం, మీ పిల్లలను చంపేస్తాం, మీ ఫ్యామిలీని చంపేస్తాం అని చెప్పి. నేను వాటిని పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. ఒకరోజు రెడ్ ఇంక్లో వచ్చి లెటర్, అది చూసి చదవడం మొదలు పెడితే మొదటి వాక్యం ఏముందంటే అందులో, ఇది రెడ్డింగ్ కాదు, ఇది మేము రక్తంతో రాస్తున్నాం, మీ రక్తాన్ని కూడా మేము కళ్ళ చూస్తామని ఆ లెటర్లో రాసిన విధానం. కాబట్టి అప్పుడు నా పరిస్థితి ఏంటి? భగవద్గీత నమ్ముకున్న వాడిని. మనం చేయాల్సింది మన కర్తవ్యం. ఎవరు భయపెట్టినా కూడా, ఎవరు ఏ విధంగా కూడా మనల్ని మన కర్తవ్యం నుంచి దూరం తీసే ప్రయత్నం చేసినా మనం చేయాల్సింది మన కర్తవ్యం. అది నేర్పించింది భగవద్గీత. అందువల్ల నా జీవితాంతం నేను భగవద్గీతకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను అని మీ ముందర నేను చెబుతున్నాను.
చేస్తాను.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.